బ్రిటిష్ కాలం నాటి చట్టాలు కొన్ని మార్చబడ్డాయి. ఇప్పుడు కొత్తగా వచ్చిన చట్టాలు నిందితుడికి వేసే శిక్ష కన్నా న్యాయానికి ప్రాధాన్యత ఇచ్చినట్లు కేంద్ర హోంమంత్రి అమిత్ షా అన్నారు. అయితే ఇప్పుడు ఆ చట్టాలేంటో చూద్దాం. అత్యాచారం వంటి సున్నితమైన కేసుల్లో బాధితురాలి వాగ్మూలాన్ని ఆడియో వీడియో రికార్డింగ్ని పోలీసులు చేస్తారు. కొత్త నిబంధనల ప్రకారం 15 ఏళ్లలోపు పిల్లలు, 60 ఏళ్లు పైబడిన వారు పోలీస్ స్టేషన్కు వెళ్లవలసిన అవసరం లేదు. వీరితో పాటు వికలాంగులు, తీవ్ర అనారోగ్యంతో ఉన్న వ్యక్తులు కూడా పోలీస్ స్టేషన్లో హాజరు కావాల్సిన అవసరం లేదు. కొత్త చట్టాల ప్రకారం దేశంలోని ఏ పోలీస్ స్టేషన్లోనైనా ఏ వ్యక్తి అయినా జీరో ఎఫ్ఐఆర్ని నమోదు చేసుకోవచ్చు. ఇది ఆన్లైన్లో ఫిర్యాదులను దఖలు చేయడంలో సహాయపడుతుంది. ఎలక్ట్రానిక్ మార్గాల ద్వారా కూడా సమ్మాన్లు పంపొచ్చు. విచారణ పూర్తయిన 45 రోజుల్లోగా తీర్పు ఇవ్వాలనే నిబంధన ఈ చట్టంలో ఉంది. ఇది కాకుండా మొదటి విచారణ నుండి 60 రోజులలోపు ఆరోపణలు రూపొందించాలి. అన్ని తీవ్రమైన క్రిమినల్ కేసులలో నేరం జరిగిన ప్రదేశం వీడియోగ్రఫీ తప్పనిసరి. ఏదైనా సందర్భంలో బాధితుడు ఎఫ్ఐఆర్ నమోదు చేయాల్సి వస్తే అతడు పోలీస్ స్టేషన్కు వెళ్లకుండానే చేసుకోవచ్చు. దీంతో వెంటనే కేసులు నమోదు చేయడంతో పాటు సకాలంలో చర్యలు తీసుకునేందుకు పోలీసులకు కూడా సమయం లభించనుంది. ఫిర్యాదు చేసిన వ్యక్తి వెంటనే ఎఫ్ఐఆర్ కాపీని కూడా పొందుతారు. కొత్త చట్టాల ప్రకారం మహిళలు, పిల్లలపై నేరాల బాధితులు హాస్పిటల్స్లో ఉచిత చికిత్స పొందుతారు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.